Hello అండి, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో పచ్చి మామిడికాయలతోని నిలవ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. 5 నిమిషాల్లో ఈజీగా చేసేయొచ్చు. ఇలా చేసుకున్న ఈ పచ్చడి నెల రోజుల వరకు అస్సలు పాడవకుండా సేమ్ టేస్ట్తో ఉంటుంది. రైస్లోకి ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే దోశ, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి పచ్చి మామిడికాయలతో ఇలా పచ్చడిని చేసి చూడండి, చాలా సింపుల్గా చేసేయొచ్చు. మరి ఎలా చేసుకోవాలనేది చూసేద్దాము. ముందుగా మామిడికాయల్ని తీసుకోండి. నేను మీడియం సైజులో ఉండే ఒక మామిడికాయని తీసుకున్నాను. ముందు తీసుకున్న మామిడికాయల్ని నీట్గా కడిగి ఆ తర్వాత మామిడికాయ పొట్టుని తీసేయాలి. అందులో ఉండే జీడిని తీసేసి మామిడికాయని ముక్కలుగా కట్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి మనం కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని మాత్రమే అన్నీ తీసుకొని వాటర్ ఏమీ వేసుకోకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. నేను 1 టీ స్పూన్ సాల్ట్ని వేసుకున్నాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాల పొడిని వేసుకోండి. ఆవాలని పచ్చివే గ్రైండ్ చేసుకొని ఆ పౌడర్ని వేసుకోండి. ఆవాలని వేయించాల్సిన అవసరం లేదు. నేను తీసుకున్న మీడియం సైజ్ మామిడికాయకి 1 టేబుల్ స్పూన్ ఆవాల పొడిని వేసుకున్నాను. మామిడికాయలు ఎక్కువగా తీసుకుంటే ఆవాల పొడిని ఎక్కువగా వేసుకోండి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ మొత్తం ఒకసారి కలుపుకొని వాటికి తాలింపు పెట్టుకుందాం. వాటి కోసం కొన్ని ఎండుమిర్చీలని తీసుకోండి. మనం కారపొడిని వేసుకోం కాబట్టి ఎండుమిర్చీలను ఎక్కువగా తీసుకోండి. కొన్ని ఎల్లిపాయల్ని ఇలా దంచి పెట్టుకోండి. ఆ తర్వాత కొన్ని కరివేపాకులు కడిగి పెట్టుకోండి. ఇప్పుడు తాలింపు వేసుకోవడం కోసం ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని 2 స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలని వేసుకోండి. ఎండుమిర్చీలను కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత దంచిన వెల్లుల్లిపాయ పేస్టును కూడా వేసుకొని 1 నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపుని వేసుకోండి. చిటికెడు మెంతి పొడిని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కరివేపాకుని వేసుకోండి. ఇలా వేసుకొని 1 నిమిషం ఫ్రై చేసుకొని ఆ తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల పేస్ట్ని మొత్తం వేసుకోండి. ఇలా వేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా 5 నిమిషాల్లో ఈజీగా పచ్చి మామిడికాయలతోని ఈ పచ్చడిని చేసేయొచ్చు. ఇలా చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారంటే టేస్ట్ మారదు, పచ్చడి పాడవదు. 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది. అదే రూమ్ టెంపరేచర్లో స్టోర్ చేసుకున్నారంటే 15 డేస్ వరకు పాడవకుండా ఉంటుంది. ఇలా ఒకసారి చేసి పెట్టుకున్నామంటే రైస్లోకి ఎప్పుడంటే అప్పుడు తీసుకొని తినేయొచ్చు. అలాగే దోశలోకి, చపాతీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది.
మరి చూసారు కదా, పచ్చి మామిడికాయలతోని పచ్చడిలో చేసేయొచ్చు.
5 నిమిషాలు.
మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే మీరు ట్రై చేసి చూడండి. ఆ తర్వాత నా వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి రెసిపీస్ పోస్ట్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ రావడం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.